వ్యవసాయ పంటలకు కనీస మద్దతు ధర ఎంఎస్పీ కొరకు ఢిల్లీ సరిహద్దులలో రైతు సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న రైతుల ఆందోళన కార్యక్రమాలపై పంజాబ్, హర్యానా పోలీసులు చేసిన దాడిలో యువ రైతు శుభకరణ్ సింగ్ మరణించడం పట్ల దాచేపల్లి రైతు సంఘం, ఏఐటియుసి, సిపిఐ నాయకులు శుభకరణ్ సింగ్ కు జోహార్లు అర్పించారు.
సింగ్ జోహార్, యువ రైతు శుభకరణ్ సింగ్ జోహార్. ఢిల్లీలో అమరులైన యువ రైతు శుభకరణ్ సింగ్. సోదరులారా, గత కొన్ని రోజుల నుంచి ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు రైతు సమస్యల మీద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తుపాకీ గుళ్లకు బలై యువ రైతు శుభకరణ్ సింగ్ మరణించడం జరిగింది. వారికి ఈ రోజున సంతాపం తెలియజేస్తూ రైతు ఉద్యమానికి మద్దతుగా దాచేపల్లిలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం గత సంవత్సరం ఉద్యమం చేస్తే రైతు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఆ ఉద్యమాన్ని రైతులతో చర్చించి ఆ ఉద్యమాన్ని ఆపడం జరిగింది. మరలా బీజేపీ కేంద్రం నరేంద్ర మోడీ ఆ యొక్క చట్టాలను మేము మళ్ళా తీసుకొస్తామని చెప్పిన తర్వాత గత 20 రోజుల నుంచి కూడా అక్కడ ఢిల్లీలో ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులతో చర్చలు జరిపి రైతు సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతుల ఉద్యమాన్ని కూడా ఇక్కడ పలానా గురజాల నియోజకవర్గం తరఫున రైతు సంఘం, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ కూడా పూర్తి మద్దతు ఇస్తుందని తెలియజేస్తున్నారు.